అపోస్తలుడైన పౌలు కొరెంతీలకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము మీలో ఒకనికి మరి ఒకని మీద వ్యాజ్యం ఉన్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుటగాక గాక అనీతి మంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరు ఎరగరా మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులను గూర్చి తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా మనము దేవదోతలకు తీర్పు తీర్చుదమని ఎరుగరా ఈ జీవన సంబంధమైన సంగతులను గూర్చి మరి ముఖ్యముగా తీర్పు తీర్చవచ్చును కదా కాబట్టి ఈ జీవన సంబంధమైన వ్యాజ్యములు మీకు కలిగిన ఎడల వాటిని తీర్చుటకు సంఘములో తృణీకరింపబడిన వారిని కూర్చుండబెట్టుదురా మీకు సిగ్గు రావాలనని చెప్పుచున్నాను ఏమి తన సహోదరుల మధ్యను వ్యాజము తీర్చగల బుద్ధిమంతుడు మీలో ఒకడైనను లేడా అయితే సహోదరుడు సహోదరుని మీద వ్యాజమాడుచున్నాడు మరి అవిశ్వాసుల ఎదుటనే వ్యాజమాడుచున్నాడు ఒకని మీద ఒకడు వ్యాజమాడుట మీలో ఇప్పటికే కేవలము లోపము అంతకంటే అన్యాయము సహించుట మేలు కాదా దానికంటే మీ సొత్తుల నపహరింపబడనిచ్చుట మేలు కాదా అయితే మీరే అన్యాయము చేయుచున్నారు అపహరించుచున్నారు మీ సహోదరులకే ఎలాగూ చేయుచున్నారు అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా మోసపోకుడి జారులైనను విగ్రహారాధికులైనను విభిచారులైనను ఆడంగితనము గలవారైనను పురుష సంయోగులైనను దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను దోషకులైనను దోచుకున్న వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు మీలో కొందరు అట్టివారే ఉంటిరి కానీ ప్రభువైన క్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితేరి అన్నిటి అందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నీయు చేయదగినవి కావు అన్నిటియందు నాకు స్వాతంత్రము కలదు కానీ నేను దేని చేతను లోపరచుకొనబడనొల్లను భోజన పదార్థములు కడుపునకును కడుపు భోజన పదార్థములకును నియమింపబడి ఉన్నవి దేవుడు దానిని వాటిని నాశనము చేయును దేహము జారత్వము నిమిత్తము కాదు కానీ ప్రభువు నిమిత్తమే ప్రభువు దేహము నిమిత్తమే దేవుడు ప్రభువును లేపెను మనలను కూడా తన శక్తి వలన లేపును మీ దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నవని మీరెరుగరా నేను క్రీస్తు యొక్క అవయవములను తీసుకొని వేష్య యొక్క అవయములుగా చేయుదున అదెంతమాత్రమునూ తగదు వేశ్యతో కలుసుకొనివాడు దానితో ఏకదేహమై ఉన్నాడని ఎరుగరా వారిద్దరూ ఏక శరీరమై ఉందరు అని మోషే చెప్పుచున్నాడు కదా అటువలే ప్రభువుతో కలుసుకునివాడు ఆయనతో ఏకాత్మయ్య ఉన్నాడు జారత్వమునకు దూరముగా పారిపోవుడి మనుష్యుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది కానీ జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా మీరు మీ సొత్తు కారు విలువ పెట్టి కొనబడినవారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరుచుడి